మహాభారతంలోని ప్రముఖులైన శ్రీకృష్ణుడు కర్ణుడి మధ్య ఇలాగా ఒకరోజు చర్చ జరిగింది. కర్ణుడు కృష్ణుడితో ఇలా అంటున్నాడు, నేను పుట్టి పుట్టగానే నన్ను నా తల్లి వదిలేసింది. అశాస్త్రీయమైన జన్మను పొందటం అనేది నా తప్ప చెప్పండి? ద్రోణాచార్యులు నాకు విద్య నేర్పేందుకు నిరాకరించారు. ఎందుకంటే నేను క్షత్రియుని కాను అన్న కారణంతోనే. పరశురాముడు నాకు విద్యనైతే నేర్పారు, కానీ నేను క్షత్రియుడిగా గుర్తింపబడే వరకు ఆ విద్యనంతా మర్చిపోయేలా నాకు శాపం పెట్టారు. పొరపాటున నా బాణం ఒక ఆవుకి తగిలితే ఆ ఆవు యజమాని నా తప్పు లేకున్నా నన్ను నిందించారు. ద్రౌపది స్వయంవరంలో నాకు పరాభవం కూడా జరిగింది. ఈనాడు కుంతీమాత వచ్చి నేను తన పుత్రుడినని నాకు నిజం చెప్పటము వెనుకనున్న కారణం కేవలం ఆవిడ తన వేరే పుత్రులను కాపాడుకోవటం కోసమే కానీ నా గురించి కాదు. నేనంటూ ఏదైనా పొందాను అంటే అది దుర్యోధనుని దయాధర్మం వల్లనే. అలాంటప్పుడు నేను దుర్యోధనుని పక్షాన ఉండటం తప్పెలా అవుతుందని చెప్పి కర్ణుడు కృష్ణుడిని ప్రశ్నిస్తాడు. దానికి కృష్ణుడు సమాధానంగా కర్ణునితో ఇలా చెప్తున్నాడు, నేను పుట్టటమే కారాగారంలో పుట్టాను. మరి నేను పుట్టటం కంటే నా ముందే నా చావు కోసం కాచుకొని కూర్చుంది. నేను పుట్టిన రాత్రే నా కన్న తల్లిదండ్రుల నుండి వేరు చేయబడ్డాను. చిన్నతనంలో నువ్వు కత్తులు, రథాల, బాణాలు, గుర్రాలు ఇలాంటి శబ్దాల మధ్య పెరిగావు. నేను గోశాలలో పేడ వాసనల మధ్య పెరిగాను మరి అన్నాడు కృష్ణుడు కర్ణుడితో. నా చిన్నతనంలో నన్ను చంపేందుకు నాపై ఎన్నో దాడులు జరిగాయి. అప్పటికీ నాకు నడిచే వయసు కూడా రాలేదు, కానీ ఎన్నో దాడులు ఎదుర్కొన్నాను ఆ వయసులోనే అంటూ చెప్తున్నాడు కృష్ణుడు. నా చుట్టూ ఉన్నవారు వారి సమస్యలకు నేనే కారణమని నన్ను నిందించేవారు కూడా. నాకు సైన్యము లేదు, విద్య కూడా లేదు. మీరందరూ మీ విద్యాభ్యాసం పూర్తి చేసుకొని మీ ప్రతిభలకు మీ గురువుల నుండి అభినందనలు పొందే వయసుకి నేను విద్య నేర్చుకునేందుకు నోచుకోలేదు కూడా. సాందీపుని ఋషి వద్ద నా 16వ ఏట నా చదువు ప్రారంభమైంది. జరాసంధుని బారి నుండి కాపాడేందుకు నా గోకులాన్నంతా నేను యమున ఒడ్డు నుంచి దూరంగా తీసుకెళ్లాల్సి వచ్చింది. అప్పుడు పిరికివాడుగా పారిపోయానన్న చెడ్డ పేరు నాకొచ్చింది కూడా. సరే, ఇంతకీ దుర్యోధనుడు ఈ యుద్ధం గెలిచాడే అనుకో, నీకు మంచి పేరు వస్తుందా చెప్పు? అదే ధర్మరాజు గెలిస్తే నాకేమీ రాదు. పైగా యుద్ధం మరియు యుద్ధానికి సంబంధించిన సమస్యలకు నేనే కారణమన్న నింద వేస్తారు అందరూ ఆ సమయంలో కూడా. ఒకటి గుర్తుంచుకో కర్ణ, జీవితంలో సమస్యలు సవాళ్ళు అందరికీ ఉంటాయి. జీవితం ఏ ఒక్కరికి పూలబాట కాదు. అన్ని వేళలా అంతా సవ్యంగానే ఉండదు. దుర్యోధనుడు అవన్నీ, యుధిష్ఠిరుడు అవని అందరూ జీవితపు దెబ్బలు రుచి చూసిన వారే.
ఏది సరైనదో ఏది ధర్మమో నీ మనసుకి నీ బుద్ధికి తెలుస్తూ ఉంటుంది. మనకు ఎంత అన్యాయం జరిగినా, మనకు ఎన్ని పరాభవాలు జరిగినా, మనకు రావాల్సినది మనకు అందకపోయినా మనం ఆయా సమయాల్లో ఎలా ప్రవర్తిస్తామో అదే మన వ్యక్తిత్వం. అదే చాలా ముఖ్యమైనది కూడా. జీవితం ఆటుపోటు భరించామనో, మనకు చెడు అనుభవాలు ఎదురయ్యాయనో అనే కారణంగా అధర్మ మార్గంలో ప్రయాణం చేసేందుకు అనుమతిగా అనుకోకూడదు. మనం భయపడ్డామని జీవితాన్ని చెడు మార్గంలోకి నడిపించుకోకూడదు. ఏ పరిస్థితుల్లో అయినా ధర్మాన్ని వదులుకోకూడదు అని కర్ణునికి కృష్ణుడు బోధించాడు ఆ సమయంలో. కష్టాలు వచ్చాయని చెప్పి ఎప్పుడూ కూడా మన్ను నిందించడం కానీ ఎదుటి మనిషిని నిందించడం కానీ చెయ్యకూడదు. ఆటుపోటులు జీవితంలో ఎప్పుడూ ఉంటాయని చెప్పి కృష్ణుడు కర్ణుడికి ఈ విధంగా హితబోధ చేశాడు. ఇది ప్రతి మనిషికి ఉపయోగపడే విషయమే కదా. సరే, ఇంకోసారి ఇంకో విషయం విందాం.